హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు ఎక్కడో జర్నీ జర్నీలో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? కరెక్టేనండి. ఈరోజు మన ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో కాదు, బయట మన మంచి ప్రకృతి ఒడిలోకి సేద తీరడానికి సమ్మర్ కదా వెళ్తున్నాము. ఎవరు పక్కన మా పాప అండి, మా అమ్మాయి డ్రైవింగ్ చేస్తుంది. తను కార్ డ్రైవింగ్ నేర్చుకుంది, నేనే చేస్తాను డ్రైవింగ్ అని మమ్మల్ని ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్తుంది. <laughs> ఫ్యామిలీ అంతా కూడా చక్కగా మేము అందరం బయలుదేరామండి. పాప, అల్లుడు, పిల్లలు అందరూ కూడా, నేను మా వారు అందరం కూడా చక్కగా బయలుదేరాము. ప్రకృతి ఒడిలోకి అనగానే మీకు ఈ వీడియో చూడ మీకు అర్థమైపోయి ఉంటుంది. చూసారా, ఆ చక్కగా ప్రశాంతంగా చెట్లు, వనాలు, కొండలు, నిర్మానుషంగా రోడ్లు, ఎంత హాయిగా చల్లటి గాలి, అబ్బాబ్బబ్బా! అసలు జర్నీ అంటే నాకు చాలా చాలా ఇష్టమండి. ఇప్పుడు చింతపల్లి, లంబసింగి ఇవన్నీ కూడాను ఒక ఏజెన్సీ మంచి ప్రకృతికి నిలయాలు కదండి ఇవన్నీ. ఆకాశం చూసారా, కడిగిన ముత్యంలా ఉంది. అంటే ఇక్కడ పొల్యూషన్ ఉండదు కదండి, అందుకో ఏమో ఇక్కడ ఇంటికి ప్రతి ఇంటికి చెట్లు ఉన్నాయండి. అన్నీ మంచి మంచి పళ్ళ చెట్లు, వేస్ట్ మొక్కలు అయితే ఒక్కటి కూడా పెట్టలేదు. ఇంకా మీకు వీడియోలు ఎంత అయిపోతుందో తక్కువగా తీసాను. ఇదిగోండి ఇక్కడ మా ఇక్కడ మా ఇల్లు, మా అబ్బాయి వాళ్ళది. మా అబ్బాయి వాళ్ళు ఊరొచ్చాము. చక్కగా తను ఇక్కడ జాబ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాను. అయితే ఇక్కడ ఒక గార్డెన్ టూర్ చేద్దాము అనేసి నా వారసత్వంగా మా కోడలు కూడా గార్డెన్ టూర్ గార్డెన్ చేస్తుంది. చక్కగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంది, కూరగాయలు పండిస్తున్నారు. ఇద్దరు ఎంప్లాయీస్ అయినా కూడా మేము ఇంకా అసలు తగ్గేదేలే, వెనకాడేదే లేదు, మేము కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తామని చేస్తున్నారు. జామ చెట్టు చూస్తారా ఎన్ని సంవత్సరాలదో ఈ విధంగా ఇక్కడ వీళ్ళ ఇంటి ముందు ఈ విధంగా ఉందండి. ఇది ఇలాగ ముడతతోని ఇంత లావు ఉందంటే చాలా వయసు ఉంటుందండి దీనికి. దీని చెట్టు నిండా కాయలేనండి. ఇంకా జాంకాయలు చూస్తే మన నోరు ఊరేస్తుంది కదా. మంచి జామ చెట్టు పక్కనే వీళ్ళు పెంచుతున్న గార్డెను. చక్కగా ఇక్కడ సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ టీ టిఫిన్లు అన్నీ చేయడానికి ఇక్కడ చిన్న లాన్ లాగా, తర్వాత ఇవన్నీ కూడా మంచిగా అసలు అన్ని కొంటే మళ్ళీ కొత్తగా పెడదామని చాలా తీసేశారు. మంచి మంచి గార్డెన్ ఉంది. ఇవన్నీ అసలు ఏమేమి మొక్కలు ఏంటంటే దగ్గర దగ్గరగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదంతా కూడా వీళ్ళు చుట్టూ ఒక మంచి గ్రీన్ వాల్ లాగా షేడ్ నెట్తో ఈ విధంగా రెడీ చేసుకున్నారు. రెండు కార్ల పక్కన పెట్టుకొని మిగతాదంతా కూడా ఈ విధంగా సెట్ చేసుకున్నారండి. మొత్తం వెజిటబుల్ గార్డెనే చేస్తున్నారు. ఎందుకంటే చాలా హాయిగా మంచిగా ఈ వెదర్లో బాగుంటాయండి కూరగాయలు కూడాను. పైన చూసారు ఎంత ప్రశాంతంగా వాతావరణము, చుట్టూ అసలు క్వార్టర్స్ ఇల్లు కూడా కనిపించదండి. బయట దగ్గరికి వెళ్ళే వరకు ఇల్లులు కనిపించవు. ఇక్కడ ఎవరి కూడాను ఇల్లులు కనిపించవండి. చుట్టూరు పెద్ద పెద్ద వృక్షాలు, మరి ఎన్ని సంవత్సరాల క్రితం నాటినవో ఉంటాయి. అటు మధ్యలో ఇల్లు ఉంటుంది, ఇంకా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ ఖాళీ ప్లేస్లో ఈ విధంగా ఎవరికి నచ్చిన ఫార్మింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు అందరూ కూడాను. అది చాలా సంతోషించాల్సిన విషయం అండి. మొక్కలు చూసారు ఇంత సమ్మర్లో కూడా ఎంత గ్రీన్గా ఫ్రెష్గా, అసలు కింద గడ్డి కూడా పచ్చగా ఉంది చూసారు. అసలు గడ్డి విపరీతం అనమాట. ఇప్పుడే ఎలా ఉందంటే వర్షాకాలం ఇంకా ఎలా ఉంటుందో. అయితే వీళ్ళు చక్కగా కూడా ప్రతీది తీగజాతులు, అరటి, ఇదిగోండి అరటి మొక్కలు, చాలా పళ్ళ మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా చక్కగా వేసుకున్నారు. ఇదంతా మంచిగా నాకు అసలు వెళ్ళగానే ఇలాంటి వాతావరణంలోకి వెళ్తే ఇంకేముందండి ఆనందం. మన కాంక్రీట్ బిల్డింగ్స్లో ఇలాంటి ఆనందం మనకు కనిపించదు కదా. ప్రకృతి అన్నా, ప్రకృతి అందాలన్నా, సృష్టి ఇదంతా కూడా ఒక రకమైన ఆనందాన్ని ఇచ్చేవి, ఆరోగ్యాన్ని పెంచేదండి ఇవన్నీను. నేచర్ని చూడడం ఒక అదృష్టంగా భావిస్తాను నేనైతే మాత్రం. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ఉంటే మాత్రం వాతావరణం ఎన్ని రోజులైనా ఉండాలనిపించేస్తుంది. ఇదంతా కూడా పుచ్చకాయలు తీగలు, బీరకాయలు తీగలు, మామిడి చెట్లు, ఇంకా వీళ్ళ వాళ్ళ టేస్ట్కి ఏవేవి ఇష్టమో అవన్నీ కూడా చక్కగా నాటుకున్నారు ఇద్దరును. ఇది ఇక్కడ చాలా పెద్దగా ఉంది చూసారా. ఇవన్నీ కూడాను సీతాఫలాలు, జామ, తర్వాత ఇంకా లక్ష్మణ ఫలం, రామాఫలం అన్నీ కూడా వెనక్కి ఉన్నాయండి. అవన్నీ కూడా కొంచెం వీడియో తీయడం అవ్వలేదు. దగ్గరగా వెళ్ళి కొంతైనా చూపించిన ప్రయత్నం చేస్తాను. చుట్టూ ప్రకృతి చూపిస్తున్నాను చూడండి, చుట్టూ చెట్లే, కానీ ఆ మధ్యలో ఇల్లులు ఉన్నాయండి. అది కనిపించడం లేదు, అక్కడక్కడ కనిపిస్తుంటాయి ఇల్లులు, కానీ మొత్తం ఇల్లులు ఉంటాయి. ఎంత ఆనందం వేసిందంటే అసలు చెట్ల మధ్యలో ఇల్లు ఉండడం అంటే. నేను కేరళలో ఎక్కువ ఆ సంస్కృతి చూశాను, అది ఇక్కడ ఈరోజు కనిపించింది. చాలా ఆనందంగా ఉందండి. ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ చక్కగా మంచి బీరపాదులు చక్కగా పందిరి వేసారండి కింద కదా. నేల నేల గార్డెన్ కదా, నేల గార్డెన్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ మంచిగా మొక్కలకు మాత్రం ఆనందంగా ఉంటుంది, మనకు మాత్రం ఇబ్బందులు ఉంటాయి. నేల గార్డెను తేడా, టెర్రస్ గార్డెన్ తేడా మీరే గమనించండి. రోజున టెర్రస్ గార్డెన్లో వీడియోలు చూస్తూ ఉంటారు, ఈరోజు నేల గార్డెన్ చూ చూస్తున్నారు కాబట్టి మీరు అది గమనించండి. ఇదంతా కూడా చక్కగా కాకరపాదు, లోపల చాలా ఎక్కువ బీరకాయలు అయితే పిందెలు దిగిపోయి రెడీ రెడీగా ఉన్నాయండి, పెరగడానికి హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయి. ఇదంతా కూడా ఈరోజు మనం మంచి మంచిగా హార్వెస్ట్ చేస్తూ, మంచి మంచిగా ఇవి ఈ మొక్కల గురించి తెలుసుకుంటూ, చుట్టూ ప్రకృతి గురించి మనం మాట్లాడుకుంటూ ఈరోజు వీడియో వీడియో అయితే నేను చాలా ఎంజాయ్ చేస్తున్నానండి ఈరోజు మాత్రం. అది మీకు మాత్రం ఎలా ఉంటుందో చూస్తున్న వాళ్ళు మాత్రం, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభూతి ఎదురైందా? ఎక్కడైనా ఇలా ప్రకృతి ఒడిలోకి వెళ్ళి అటువంటి ఇల్లులు, ఈ వాతావరణము, చుట్టూ మొక్కలు ఇలాంటివి ఏమైనా మీకు మన మన ఊర్లో వెళ్తుంటే అక్కడ ఇవన్నీ ఎదురవుతుంటాయి కదా, అనుభవాలు ఏమైనా ఉంటే కొంచెం షేర్ చేయండి. ఇదిగోండి బీరకాయలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటేమో ఇలా పాడైపోయింది, ఇది పండేగ కుట్టేస్తే ఇలాగ అయిపోతుందండి. దానికి మాత్రం అది పెట్టాలి, లింగాకర్షణ బుట్టలు అంటాం కదండి, అవి పెట్టాలి. పెడితే అలాగ అవ్వదు, లేకపోతే ఇలాగే అది పురుగులు కుట్టేస్తాయి, అది కుళ్ళిపోతుంటుంది అనమాట. అక్కడ లార్వా విడిచిపెట్టి వెళ్ళిపోవడం వల్ల కుళ్ళిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మొత్తం ఈ పందిరి చూస్తేనే ఒక చిన్న గ్రీన్ హౌస్లా కనిపించిందండి. చిన్న ఇల్లు కట్టుకుంటాం కదా, ఇల్లులా అనిపించింది. పైన కింద ఇటు అటు చక్కగా ఈ విధంగా ఉంది. ఇంట్లోకి ఇలా వెళ్తే దూరితే ఉంటుంది కదా, ఆ విధంగా అనిపించింది నాకు. ఈ తోటకూర చూసారా, ఇది ఎక్కడ ఇప్పుడు కనుమరుగైపోయిందండి ఈ తోటకూర. దీన్ని దేశవాళీ తోటకూర అండి అది. ఇప్పుడు రకరకాల తోటకూర తోటకూరలు చాలా వెరైటీస్ అండి. కానీ అందులో ఇదో ఇది మాత్రం మరుగున పడిపోయింది, ఇప్పుడు కనిపించని జాతి అనమాట. అది నాకు ఇక్కడ కనిపించింది ఈ తోటకూర. ఇదిగోండి ఇవన్నీ కూడా వీళ్ళు వేయకుండానే పుట్టిన మొక్కలు అనమాట. ఇవన్నీ ఇప్పుడు బచ్చలు ఇవన్నీ కూడా కొన్ని వేసుకున్నారు. ఇక్కడ నా గార్డెన్ నుంచి తీసుకొచ్చుకొని వేసుకున్నారు. నాకు చాలా ఆనందం వేసిందండి అసలు. ఎందుకంటే మనం రోజు గార్డెనింగ్ చెయ్యండి, దాని తాలూకు లాభాలు ఇవన్నీ మనం చెప్తూ ఉంటే ఎంతమంది మారుతున్నారనేది తెలియదు. కానీ వీళ్ళు మాత్రం ఆ వేలో చక్కగా ఉద్యోగాల్లో టైం బిజీగా ఉన్నా కూడా గార్డెనింగ్ ముందుకు వచ్చారు. ఈ తోటకూర చూసారా, ఇది ముళ్ళు తోటకూర. ఇది కూడా పూర్వం ఒకప్పుడు మంచిగా తినేవారండి, ఇప్పుడు తినడం లేదు. కానీ అది వద్దన్నా కూడా పుట్టేస్తుంది. ఎందుకంటే మనం తినాలి అని మరి భగవంతుడు దానికి మనకి మంచిది అనేసి ఇచ్చాడో ఏమో, ఎక్కడ పడితే విపరీతంగా పుట్టేస్తుంది. ఇంక ఇదంతా కూడా ఇంక గడ్డి తీయించి మంచి మంచి మొక్కలు పెట్టారు. ఇంకా పెరగలేదు మొక్కలు, ఇంక ఇంకవన్నీ కూడా చెయ్యాలి, ఇంకా క్లీనింగ్ ఇదంతా కూడా చెయ్యాలి. సరే వచ్చాం కదా, మనకి పిచ్చి మొక్కలు చూస్తే చెయ్యి ఊరుకోదు కదా, గార్డెన్ వర్క్ కూడా స్టార్ట్ చేసేద్దామా ఏం చేద్దాము అని ఆలోచిస్తున్నాను. ఇంకా అందరూ మా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరికి లేచి బయటకు వస్తున్నారు, ఏం చేస్తున్నావు, నీ వీడియోలు నీ మొక్కలు వెతుక్కుంటున్నావా అని నవ్వుతున్నారు. నాకు కావాల్సిన ఆనందం ఇందులోనే ఉంది కాబట్టి ఆ పనే చేస్తున్నాను నేను అని చెప్పాను. అయితే మేము కూడా జాయిన్ అవుతాం అన్నారు, చాలా సంతోషం. ఇవన్నీ టమాటా మొక్కలు క్రాప్ అయిపోయి ఉండి ఒక్కొక్క టమాటా ఒక్కొక్క టమాటా మొక్కకి చక్క మంచిగా క్రాప్ వచ్చిందటండి. చాలా హార్వెస్ట్ చేసి ఈ మధ్య మీరు టమాటాలే కొనలేదని చెప్పారు. ఇది చూస్తే విపరీతంగా ఎంత విత్తనాలతో ఉంది తోటకూర అండి. చాలా పెద్ద పెద్ద చెట్లు పెరిగిపోయింది. ఇక్కడ వాతావరణం సాయిల్ చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాతావరణం ఎప్పుడూ కొంచెం చా ఎండ తక్కువ తేమగా ఉంటుంది. దాని మీద రోజు వాటరింగ్ చేయకపోయినా కూడా నేలంతా కూడా తడితడిగా అనిపిస్తుంది. దానివల్ల మొక్కలు హెల్తీగా చక్కగా ఉంటాయండి. ఎండ కూడా తక్కువ కదా. చూసారు కదా ఇలా వాహనాలన్నీ, పిల్లల వాహనాలన్నీ కూడా ఎలాగ లైన్లో ఎలాగ ఉన్నాయో ఇవన్నీ వీళ్ళు ఇక్కడ ఆడుకునే ప్లే గ్రౌండ్ లాగా ఉంది. చక్కగా కుండీలోనేమో పాలకూర పెట్టుకున్నారు. అది అసలు విచిత్రం ఏంటంటే సమ్మర్లోని ఇక్కడ చక్కగా చామంతులు వచ్చాయి, అది ఆనందం. ఈ మిరపకాయలు చూసారు, ఆకాశ మిరప అంటారు కదా అవండి. నేను నిలువుగా పైకి చూస్తాయి, ఇవి కిందకి వేలాడవి మిరపకాయలు. ఇలాగ నా పైకి ఆకాశం వైపు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది కనుక దానికి ఆకాశ మిరప అంటారు. సమ్మర్లో కూడా చామంతులు కూడా నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. మనకు మొక్కే బతకడం లేదు అసలు. పువ్వుల సంగతి తర్వాత ఇక్కడ చక్కగా పువ్వులు వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ అలాగా వాటికి అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ పువ్వులు పూస్తున్నాయి అన్నమాట. చామంతి చక్కగా పూసింది, చాలా చాలా బాగుంది, చాలా ఆనందం వేసింది. చామంతి గార్డెన్లో చూసి చాన్నాళ్ళు అయిపోయింది కదండి, అందుకు నాకు ఆ హ్యాపీనెస్ అనమాట. ఈ విధంగా అసలు నేల గార్డెన్లో కూడా ఒక ప్రాబ్లం ఉంటుందండి, విపరీతం గడ్డి వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని ప్రత్యేకంగా ఒక మనిషి ఉండాలి, దాన్ని తీస్తూనే ఉండాలి. ఈ వెనక సైడ్ చూసారు, ఇదంతా ఒక తోటకూర చెట్టు బలిసేసిందండి. నాటు వెరైటీ అన్నాను కదా, దేశవాళీ వెరైటీ. ఇది కూర కూడా ఉంటుందండి. అసలు ఏం వేయకపోయినా ఉప్పు కారంతో చేసుకున్న టమాటాలు ఏం వేయకపోయినా కూడా కమ్మగా ఉంటుందండి. ఈరోజు అసలు ఇదే మా కూర. మీ తోటకూర ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను. మంచి తోటకూర దొరికింది నాకైతే మాత్రం. ఇక్కడ వంగ మొక్కలకు మాత్రం పురుగు బాగా వచ్చిందండి. అంటే గడ్డి ఎక్కువ ఉండడం, చుట్టూరు విపరీతమైన అరణ్యంలో మొక్కలు ఉండడం వలన పురుగులు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మల్బరీ చూడండి మంచిగా పెరిగింది.
ఇప్పుడు ఆ పురుగులు వచ్చిన ఆకుకూర అప్పుడు ఆ వంగ మొక్కకి ఏం చేయాలో కూడా నేను రెమెడీ చెప్తాను ఇప్పుడు నేను. ఇదంతా ఒకసారి చూసేయండి మీరు. ఈలోగా అక్కడ పెద్ద పెద్ద అరటి చెట్లు గెలలతో రెడీగా ఉన్నాయండి. ఇంకొంచెం పెరగాల్సి ఉన్నాయి అరటి చెట్లు అవన్నీ కూడాను. ఇక్కడ చూస్తే ఆకుకూరలు వేసుకోవడానికి ఇలా బిట్లు బిట్లుగా కట్టించుకున్నారనమాట. ఆకుకూర అందులోనే ఉండడానికి ఇలా ఇలా చిన్న చిన్న బిట్లులా కట్టించి అందులో మంచిగా ఆకుకూరలు వేశారు. ఇంకా గార్డెన్ వర్క్ చేద్దాం, కొంత గడ్డి అదంతా పీకేస్తే మంచి మంచి మొక్కలు బాగా కనిపిస్తాయి. మీకు గడ్డితో మొక్కలు కనిపించట్లేదు కానీ మంచి మంచి మొక్కలు ఉన్నాయి వాటిల్లో అనేసి మేము ఈ రోజు గార్డెన్ వర్క్ స్టార్ట్ చేసి మా మనవడు ముందు స్టార్ట్ చేసాడు. నేను నేను పీకేస్తున్నామమ్మా అని. మా చిన్న మనవడు నాకు సంబంధం లేదు, నేను ఆడుకుంటున్నాను అన్నట్టుగా వాడు ఆడుకుంటున్నాడు. పెద్ద మనవడికి ఏంటంటే అలా గార్డెన్లో తీసుకెళ్ళి హార్వెస్ట్లు ఎక్కువ చేయిస్తానండి పిల్లలతో. చేయించడం వల్ల వాళ్ళకి అలా గార్డెనింగ్ అలవాటు అవుద్ది. దాని తర్వాత ఇవన్నీ కొంచెం హెల్ప్ చేయమంటే చేస్తారు, కానీ డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేసేయండి అంటే చేయరు. వాళ్ళు కొద్ది కొద్దిగా పూలు కోయించడము, వాళ్ళ చేత పళ్ళు కోయించడము అవన్నీ కూడా అలా చేస్తుంటే సరదాగా వాళ్ళ గార్డెన్ వర్క్ అలవాటు అవుతుంది. ఇప్పుడు చక్కగా వీడైతే మొత్తం పిచ్చి మొక్కలు, ఇదిగో నాన్న ఇవన్నీ ఉన్న పిచ్చి మొక్కలు అంటే అవి మనకి మంచి కాని ఉన్నాయి కదండి అవి. మా ఆయనగారు పిచ్చి మొక్కలతో పాటు కూడా చామంతి మొక్క కన్ఫ్యూజ్ అయ్యి పీకేశారు పాపం, మళ్ళీ మంచిగా పాతేస్తున్నారు. నేను కూడా ఒక చెయ్యి వేసేసి మొత్తం నేను పీకేస్తున్నాను. అందరం కలిపి ముందు పిచ్చి మొక్కలు పీకేస్తే మంచి మొక్కలు బాగా పెరుగుతాయని. ఏమి చేయకపోయినా ముందు మన పిచ్చి మొక్కలు పీకి పడేస్తే చాలండి, ఆ మొక్కలకి భూమిలో ఎనర్జీ ఆటోమేటిక్గా అదే తెచ్చుకుంటుంది. ఇవేంటంటే వీటి సీనియర్లు కదా ఈ గడ్డి మొక్కలు, మనం పెట్టే కొత్త మొక్కలు కదా పాపం. ఆ సీనియర్ మొక్కలు ఆ భూమిలో ఉన్న సారమంతా సగం అయ్యే లాగేస్తాయి, మనకేం అనిపించదు. ఆ గడ్డి కూడా నాకు బొకేలాగా కనిపించింది. ఇక్కడ చిక్కుడు చూడండి, చక్కగా బీన్స్ మంచిగా క్రాప్ స్టార్ట్ అయింది, పూత కాపుతో ఉన్నది. ఇవన్నీ ఇలా ఇలా మొక్కలు చాలా ఉన్నాయండి, కాకపోతే గడ్డి ఎక్కువయ్యి మొక్కలు కనిపించట్లేదు. ఇప్పుడు మనం మంచిగా ఈ గడ్డి చుట్టూ తీసేస్తే చక్కగా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ గోరుచిక్కుడు చూసారా ఎంత బాగా కాత మీద ఉందో. ఒక చిన్న మొక్క అయినా కూడా చెట్టు నిండా కాయలు, ఒక ప్రతి కాయ కూడా గ్రీన్గా ఉంది, మంచిగా ఎదిగిందనమాట. ఈ విధంగా గడ్డిలో ఉన్న కనిపించట్లేదు. ఇది ఐదు ఐదు కేజీల రైస్ బ్యాగ్లో కూడా మంచిగా క్రాప్ వచ్చింది. ఇది చూడండి తోటకూర చెట్టు, చెట్టు తోటకూర అంటాను నేనైతే మాత్రం. తోటకూర కొమ్మో తోటకూర మొక్కో కాదు, చెట్టే ఏకంగా పెరిగింది. ఇలాంటిది చక్కగా ఈ కా ఈ కాండాన్ని కూడా ములక్కాడల కూరలాగా పీస్ తీసి వండుకుని పులుసు పెట్టుకుంటారండి, చాలా మంచిగాను. ఇంకా మా అబ్బాయి కూడా జాయిన్ అయిపోయాడు. ఇంకా అందరం కూడా ఈరోజు శ్రమదానమే, మొత్తం గ్రీనరీ మీద మా దృష్టి అంతాను. అందరం కలిపి చక్కగా ఈ విధంగా తలా పని షేర్ చేసుకుంటే కష్టం అనిపించదు కదా. చూ చెప్పాను కదా రామాఫలం, లక్ష్మణ ఫలం, సీతాఫలం చాలా హైట్ ఉండడం వల్ల మీకు మంచిగా చూపించలేకపోతున్నాను. అరటి అన్నీ కూడా లైన్గా ఈ విధంగా ఉన్నాయి. ఆకుకూరలు మాత్రం ఇలా బిట్లు బిట్లుగా ఇలా కట్టించుకొని చేయడం వల్ల మంచిగా వచ్చిందండి. చూసారా కొత్తిమీర, సమ్మర్లో మనకు కొత్తిమీర రాదు, ఇక్కడ మంచిగా వచ్చింది కొత్తిమీర, తోటకూర ఇవన్నీను. ఇలా సరదాగా వచ్చి అలాగ పప్పులో కూరగాయలు అవన్నీ కోసుకెళ్తుంటారు. ఇక్కడ చూసారా ఇదంతా కూడా ఇంకుడుగా పెట్టించుకున్నారనమాట. అయితే ఇప్పుడు ఈ వంగ మొక్కలు ఉన్నాయి కదండి, ఈ వంగ మొక్కలు తెగులు వచ్చేసింది. క్రాప్ అయితే మంచిగా ఉందండి, చాలా ఎక్కువ కాయలు, దగ్గర మూడు నాలుగు కేజీలు కాయలు ఉన్నాయి దీనికి. ఈ అన్ని మొక్కలు కలిపి అంత అంత అవుతుంది. అయితే దీనికి రెమెడీ ఏంటంటే ఏం లేదండి, ముందు ఆ ఆకులన్నీ కూడా ఈ విధంగా రిమూవ్ చేసేయాలి ఫస్ట్, అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే వాటి వలన ఇంకా మొక్కకి ఇబ్బంది తప్ప ఇంకేం ఉండదు.
మొత్తం అంతా పుచ్చిపోయి పాడైపోయి పురుగులు తినేసిన ఆకులన్నీ కూడా ఈ విధంగా తీసేసి, మీ దగ్గర ఏది స్ప్రేయర్లు మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది చెయ్యండి. మళ్ళీ కొత్త చిగురులతో మంచిగా వస్తుంది. చా అసలు ఏం భయపడక్కర్లేదు. ఇక్కడ పచ్చిమిర్చి, వంకాయ వంకాయలు చాలా బాగా కాసాయి. ఇదంతా వంగ తోటేనండి. వంకాయలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. లైట్ వైలెట్ కలర్ అనమాట, డార్క్ వైలెట్ కదా. సీడ్ అంతా గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదా. అదే ఇప్పుడు నేల గార్డెన్లో గడ్డి సమస్య అన్నాను కదండి. ఆ గడ్డి సమస్య ఎలా తీరుతుందండి అంటే, కొంచెం వాటరింగ్ చేసిన తర్వాత సాయంత్రం వాటరింగ్ చేసి ఉదయాన్నే రోజుకు కొద్దిగా పీకేస్తూ ఉంటే మళ్ళీ వస్తుంది, మళ్ళీ పీక అలాగా మీకు తీగ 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 ఒక ఐదారు క్రాపుల తర్వాత మీకు స్లో అయిపోద్దండి. ఎందుకంటే మనం తీసేస్తున్నాం, దాంతోపాటు సీడ్ కూడా పోతుంది. ఫస్ట్ మనం తీసినప్పుడు కొంత సీడ్ పడిపోయి ఉంటుంది, ముదిరిపోతాయి కాబట్టి. అలాగే మనం ముదిరే వరకు ఉంచకుండా లేతవి తీసేస్తుంటే సీడ్ తగ్గిపోతూ ఉండడం వల్ల గడ్డి తగ్గిపోద్ది. ఇక్కడ కాకరకాయలు చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయో. ఎక్కడికక్కడ మీ దూరం నుంచి చూస్తే అంత గడ్డిలాగా ఏం మొక్కలేనట్టు ఉంది. ఒక్కొక్కటి స్పెషల్గా చూపిస్తే మాత్రం ప్రతిదీ క్రాప్తో రెడీగా మంచిగా హార్వెస్ట్ అయిపోవడానికి రెడీగా ఉన్నాయి. అదేనండి ఇప్పుడు మన నేల గార్డెన్లో గడ్డి సమస్యకు మాత్రం అదే పరిష్కారం. అలా కొంచెం దగ్గర దగ్గరగా తక్కువ పది రోజులు పది రోజులకి వారం రోజులకి పీకిస్తూ ఉంటే కొన్నాళ్ళు తగ్గిపోద్ది. ఈలోగా పెద్ద మొక్కలు అవన్నీ కూడా మా వారేమో చక్కగా గుణపం పట్టుకొని తవ్వుతున్నారు, నేనేమో అన్నీ పీకి పడేస్తున్నాను. ఇవన్నీ తీసి మళ్ళీ మనం బయట పడేయాలండి. గడ్డి మొక్కలన్నీ లోపల ఉంచకూడదు, ఆ గడ్డి మళ్ళీ రాలిపోయి మళ్ళీ ఎక్కువ పుట్టేస్తుంది. అయితే ఇక్కడ పక్కన మాకు చూడండి, ఈ చెట్టుని మీరు గమనించండి, ఇది ఏమో ఏ మొక్క మీరు కనిపెట్టండి. ఇదేనండి బిర్యానీ ఆకండి. అది చక్కగా చూడండి, మంచి చిన్న చిన్న ఆకులు వచ్చింది కానీ ఇంకొంచెం పొడవు రావాలి. ఇది బిర్యానీ ఆకు, మన మార్కెట్లో దొరు డ్రై లీవ్స్ దొరుకుతాయి కదా, అదనమాట. అలాగే మనకు మామిడికాయలు తీద్దాం అనేసి ఇలాగా ఒక చెట్టు ఎక్కారండి మనకు మామిడికాయలు కోయడానికి అబ్బాయి, తన పేరు వంశీ. మంచిగా చెట్టు మీద కాయలు కోయడానికి చక్కగా ఎక్కాడు. కాయలు కోసిస్తాను వద్దమ్మ పడిపోతాను, లేదు మాకు అలవాటు నేను కోసి తీసుకొస్తాను కాయలు అని అనేసి చెట్టు ఎక్కాడండి. ఇదంతా బిర్యానీ ఆకు, ఎంత బాగుంది చూడండి చెట్టు పచ్చగానే. ఈ చెట్టు బెరడే మనకు దాల్చిన చెక్కటండి. నేను దాల్చిన చెక్క అంటే ఇంకేమో కాదు ఇదే అనేసి చెప్పారు. ఇదంతా చెట్టు ముదిరితే దాన్ని దాని పెలుసులే అలాగ వస్తుందటండి. ఆ పక్కన ఇదొకటి ఉంది చూసారా, ఇంక ఇదంతా తుప్పల్లాగా వదిలేసరికి ఇదంతా ఉస్తికాయలండి. వంగజాతి ఫ్యామిలీలో గల ఉస్తికాయలు, సీ కింద తావత్తు ఉస్తి ఉస్తికాయలు. ఇది చాలామంది గార్డెనర్స్ తెలిసే ఉంటుంది. ఇది మంచి medicinal plant, Ayurveda medicine plant. దీన్ని మన ఆహారంగా చక్కగా తీసుకోవచ్చు. ఆ ఉస్తికాయల్ని మనం పచ్చడి చేసుకోవచ్చు. ఒక ఆవిడైతే నేను నిలవ పచ్చడి కూడా పెట్టుకున్నానండి అని ఒకసారి గ్రూప్లో నేను చూశాను. మంచి నిలవ పచ్చడి కూడా పెట్టుకున్నారు. ఇది ఇది మొక్క చూస్తే వంకాయలాగే ఉంటుంది ఆకులు, కానీ కాయలు మాత్రం ఈ విధంగా గుత్తులు గుత్తులు ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయి. దాని పొట్టలో మాత్రం అన్ని వంగ విత్తనాలే ఉంటాయండి. నేనైతే కొంచెం హార్వెస్ట్ చేసుకున్నాను. ఈలోగా తన చెట్టు ఎక్కి కాయలు కోస్తున్నాడు. కోసినవి కొన్ని కింద పడిపోతూ ఉన్నాయి, అవన్నీ ఏరుతున్నాను నేను. ఇదిగోండి ఈ విధంగా కింద పడిపోయావన్నమాట. మట్టి కాబట్టి ఇంక వాటికి పెద్దగా దెబ్బ తగలదు. అదే గచ్చు అయితే పగిలిపోతాయి పైనుంచి పడినప్పుడు. అది అందులో ఒక మామిడికాయ దొరికింది చూడండి ఎలా ఉంది. ఇది ఒక వింతగా వెరైటీగా ఉంది కదా దీని షేపు ఆకారం అంతా కూడాను.
కలరు అన్ని కాయలకి ఏ కాయ ఏ కాయకి కలర్ రాలేదు, దీనికి ఆ షేపు ఆకారం వచ్చిందనమాట. ఇదిగోండి కోసిన కాయలన్నీ, ఈ పచ్చికాయలన్నీ కొన్ని పచ్చడి పెట్టుకోవచ్చు, కొన్ని తురుము పచ్చడి, కొన్ని ఆవకాయ పచ్చడి, కొన్ని దాంచూరు పౌడరు, కొన్ని తురుము పచ్చడి అన్నీ పెట్టుకోవచ్చండి. అందుకు తీయించాం కాయలు పైనుంచి చక్కగాను. మామిడికాయలు ఇవన్నీ కూడాను తీయించేసి మంచిగా మనం చేసుకోవచ్చు ఫ్రెష్గా. ఎటువంటి ఎరువులు వాడని మాకు వాడనివి. పక్కన చూసారా మే పుష్పాలు ఎలా విడుచున్నాయో. ఈ చింతపల్లి నిండా మే పుష్పాలు ఇలా మంచిగా మే నెల కదండి, మంచిగా ఉన్నాయి. అలాగే పక్కన అందమైన పూలండి, పిచ్చి మొక్కల్లాగా ఉన్నాయి కానీ మొక్క ఫ్రెష్గా గ్రీన్గా వాటికి ఇలా హ్యాంగింగ్ అవుతున్న పూలు ఎంత అందంగా ఉన్నాయంటే అసలు చాలా ఆనందం వేసింది. పక్కన మనం పట్టించుకోకపోయినా కూడా ఈ మొక్కలు పెరిగి ఎంత ప్రకృతిలోని ఎలాంటి పువ్వులని, ఎలాంటి కాయల్ని, ఎలాంటి ఆహారాన్ని ఇస్తుంటే అనిపించింది. అయితే ఇప్పుడు నా మామిడికాయలన్నీ తీసుకొచ్చి చక్కగా మనం స్లైస్ కట్ చేసేస్తున్నాను. ఎందుకనుకుంటున్నారు? ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవడానికి. అంటే ఇలా స్లైస్ కట్ చేసి ఎండలో ఎండేసేస్తే చక్కగా బాగా ఎండిపోయిన తర్వాత మనం పౌడర్ చేసుకుంటే మనకు మ్యాంగోస్ లేనప్పుడు కూడా దాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. అందుకు నేను ఆమ్చూర్ పౌడర్ తయారు చేయడానికి ఈ విధంగా నేను కట్ చేస్తున్నాను. ఈ కాయల్ని పెద్ద పెద్ద కాయలండి, భలేగా ఉన్నాయి. ఈ పౌడర్ తయారు చేసుకోవాలంటే ఈ స్టేజ్లోనే కాయ చూసారా, పచ్చి కాదు, పండు కాదు, మరీ చిన్నది కాదు, మంచి పలుకుబారిన కాయలు అంటారు. ఆ టైంలో చేసుకుంటే బాగుంటుంది ఆ పౌడర్ చక్కగాను. అందుకు నేను అది తురుముతున్నాను. అలాగే ఇక్కడ మా జామ చెట్టు ఒకటి ఉంది కదండి, ఇంక మా అబ్బాయి చెట్టు ఎక్కి జాంకాయలు కోస్తున్నాడు అనమాట. అందరూ తినండి అనేసి జాంకాయలు కోస్తున్నాడు. ఎంత అసలు ఈరోజు నా ఆనందానికి అవధులు లేవండి. పూర్వం ఎప్పుడో లైఫ్ ఇలాగ ఉండేదనమాట. జాంకాయలు కోసుకొని తినడం, చెట్టు మామిడికాయలు కోసుకోవడం, పెరట్లోకి వెళ్ళి పువ్వులు కోసుకోవడం, పెరట్లోకి వెళ్ళి కూరగాయలు కోసుకోవడం, ఇదంతా అసలు ఇప్పుడు ఎక్కడా లేదు కదా. అలాంటిది ఆ పరిస్థితి అంతా ఇక్కడ ఉండడం చాలా చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. చెట్టు కింద నేను కూర్చొని ఇంకా నా పని నేను కానిచ్చేస్తున్నాను. ఎండ వచ్చేస్తుంది, గబగబా ఇవన్నీ చేయాలనేసి. అలాగే టెంకులతో కూడా మనం మంచిగా చారు చేసుకోవచ్చండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంక మా వారు నేను కూడా కోసేస్తాను జాంకాయలు, ఆయన కోసేస్తున్నారు. ఇప్పుడు ఆమ్చూర్ పౌడరు, మామిడి టెంకల రసము ఇవన్నీ కూడా నా ఛానల్లో ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు ఛానల్లోకి వెళ్ళి. మామిడికాయ ముక్కలన్నీ ఈ విధంగా ఎండబెట్టేసామండి చీర మీద. చక్కగా ఎండబెట్టేసేసరికి మంచిగా ఎండిపోద్ది. మా వీడు మాత్రం అక్కడేమో చక్కగా మంచిగా హార్వెస్ట్ చేస్తాను, ఈరోజు వంటకు టైం అయిపోతుంది కదా అంటే హార్వెస్ట్ నేను చేస్తాను, మా పెద్ద మనవడు హార్వెస్ట్ చేస్తున్నాడు వంకాయలు, చక్కగా వంకాయ ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాం. చిన్న మనవడేమో నాకు సంబంధం లేదని వాడు ఆడుకుంటాడు కదా, చక్కగా ఆడేసుకుంటున్నాడు. అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదండి ఆమ్చూర్ పౌడర్ అని, ఆమ్చూర్ పౌడరు ప్లస్ మామిడి టెంకల రసం ఇవన్నీ కూడా మీకు నా ఛానల్లోని ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే కనిపిస్తాయి. దయచేసి వాటిని మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళినా కూడా ఉంటాయి. మిద్ది మీద పంట ఇంట్లో వంట అని ప్లేలిస్ట్లోకి వెళ్ళినా కూడా అవన్నీ కూడా నేను చేసి ఉంచాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిని ఒకసారి చూడండి ఎలా తయారు చేసుకోవాలి అనేది. అయితే మా మనవడు ఇప్పుడు చక్కగా ఆకులన్నీ పుచ్చిపోయిన ఆకులన్నీ తీసాను కదా, మంచిగా వంకాయలు ఉన్నాయి కోస్తున్నాడు. ఇవన్నీ కూడా గబగబా గబగబా కట్ చేస్తున్నాడు అనమాట. వాడు హార్వెస్ట్లు అంటే ఇష్టపడతారండి పిల్లలు. అలా గార్డెన్ వర్క్ అలవాటు చేయాలంటే ఫస్ట్ వాళ్ళ చేత హార్వెస్ట్లు చేయించాలి, పూలు కోయించాలి అలా అనమాట. అలాగే మనం కొత్తగా గార్డెనింగ్ ఎవరో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆకుకూరలతోనే స్టార్ట్ చేయాలి. క్రాప్ త్వరగా వచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుద్ది. అదండి సీక్రెట్, ఇంకేం కాదు. అందుకు మా మనవడికి ఇలా హార్వెస్ట్లు చేయగా చేయగా వాడికి కొంచెం గార్డెన్ వర్క్ అలవాటు అయిపోయింది. ఇప్పుడు కొంచెం గడ్డి పీకడము, వాటర్ వేయడం అవన్నీ కూడా చేస్తున్నాడు. ఇది కూడా పల్లె నిండిపోతుంది, చాలా ఎక్కువ వచ్చాయి కదా, దగ్గర రెండు కేజీల వరకు వచ్చాయండి వంకాయలు. మంచిగా మాకు అందరికీ సరిపోతాయి. ఇంకా ఇంకా ఏముంది అని చూస్తుంటే ఇంక ఇక్కడ టమాటాలు ఉన్నాయండి. ఈ దేశవాళీ వెరైటీ అండి టమాటోస్, చక్కగాను నాటు వెరైటీ, చాలా మంచిది ఇవి. నేను కొంచెం టమాటాలు కోస్తున్నాను వంకాయలోకి. ఇంకా మా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం కూడా ఈరోజు గార్డెన్లో చూశారు కదా, వర్క్ చేసే వాళ్ళు ఎలా చేసామో గార్డెన్ వర్క్ చేసుకుంటూ. అలాగే ఇంకా నెక్స్ట్ వంకాయ కూరతో పాటు కాకరకాయలు కూడా ఉన్నాయి. కాకరకాయ కూడా మంచిగా కర్రీ చేసుకుందామని కాకరకాయలు కూడా ఈరోజు కట్ చేస్తున్నారు దాని పాప, మా అమ్మాయి. గార్డెన్ అంతా వెతికి ఎక్కడెక్కడ ఏమేమి కాకరకాయలు ఉన్నాయో అవన్నీ కూడా కోస్తుంది. మా కోడలు మాత్రం చక్కగా లోపల మాకు టిఫిన్లు వంటలు రెడీ చే మేము ఈ గార్డెన్లు ఇవన్నీ చేస్తున్న తన లోపల వంటలు టిఫిన్లు రెడీ చేసేస్తుంది. తను చేస్తున్న గార్డెన్ని నేను రోజు చూస్తూనే ఉన్నాను కదా, నా గార్డెనే కదా, నేను చేసిన గార్డెనే కదా, మీరు చూడండి, మీరు ఎంజాయ్ చేయండి అనేసి మాకు మేము హార్వెస్ట్ చేస్తున్న తను లోపల వంట చేసుకుంటుంది. ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. చక్కగా చింతపల్లి వచ్చాము, ప్రకృతిలోకి వచ్చి ఇవన్నీ ఇలాగ ఆనందంగా ఇవన్నీ చేయడం మాకు అయితే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి ఈ విధంగా కాకరకాయలు కూడా ఒక పళ్ళానికి వచ్చేసాయండో చాలా చక్కగాను. ఒక్కొక్కరు ఒక్కొక్క వాటాలాగా హార్వెస్ట్ చేసాము. <laughs> ఎవరంటే మా మనవడు ఒకటి, మేము ఒకటి అలాగా. అలాగే పిల్లలు కూడా ఇప్పుడు మట్టిలో ఆడుకోవడం లేవండి. మా మనవరాలు చూడండి చక్కగా మట్టిలో అచ్చులేసేస్తుంది అనమాట. మట్టిని చక్కగా తీసుకొచ్చి ఆ కర్రను అచ్చులేసి ఇదిగో అచ్చు వచ్చింది చూడని చూపిస్తుంది. మట్టిలో పిల్లలు ఆడుకోవడం చాలా చాలా మంచిదండి. ఎర్త్ భూమి తల్లికి ఎనర్జీ వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఎక్కడ మట్టి ప్రదేశం లేదు, మట్టిలో పిల్లలు తల్లిదండ్రులే సా మట్టి ముట్టుకొని ఎవరు ఆడుకొని ఎవరు, కానీ పిల్లలు స్వేచ్ఛగా అలాగ ఆడుకొని ఇవ్వాలండి. చక్కగా మంచిగా మళ్ళీ స్నానం చేయించేస్తాం కదా, ఏమున్నా కూడా పోతుంది. ఇంకా టమాటాలు నేను కోసినవి చాలదు, ఇంకా టమాటా చట్నీ కూడా చేసుకోవచ్చు. మా మనవడు మొత్తం టమాటాలు కోసేస్తున్నాడు. ఇదిగోండి వీడు మాత్రం రెడీ రెడీగా ఉంటాడు హార్వెస్ట్లకు మాత్రం. ఈరోజు అసలు ఏం హార్వెస్ట్లు చేసాం చూద్దాం రండి. చక్కగా టమాటోలు, కాకరకాయలు, బీరకాయలు, వంకాయలు, మంచి తోటకూర. తోటకూర అయితే మీరు ఎప్పుడు చూడని వెరైటీ అండి ఇది, మంచి తోటకూర. ఇంకా నెక్స్ట్ పనసకాయలు ఏం చేయబోతున్నాం అనేది పనసకాయలు తెప్పించారు వీళ్ళు. పనసకాయలు ఏం చేయబోతున్నాను అది కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలోని. ఇలాగే టెంకులు కూడా దాస్తున్నాను, దాంతో కూడా ఒక మెడిసిన్ తయారు చేయబోతున్నాను, అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియోని చూశారు కదా, వీడియో మీకు నచ్చితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.